Hello everyone, welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు మన వీడియోలో రాజమండ్రికి 20 కిలోమీటర్స్ దూరంలో ఉన్న కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని మీకు చూపిస్తున్నానండి. ఇక్కడ ఫాల్గుణ ఏకాదశి రోజు నుంచి 5 రోజులు స్వామివారికి కళ్యాణం అలాగే రథోత్సవం చేస్తారండి. అది ఇప్పుడు జరుగుతుంది మార్చి నెలలో. మీకు ఈ కోరుకొండ క్షేత్రం గురించి నేను వివరాలు చెప్తానండి. ఇది మనకి రాజమండ్రి నుంచి 20 కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే మధురపూడి విమానాశ్రయం నుంచి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది కోరుకొండ ఊర్లో రోడ్డు పక్కనే ఉంటుందండి. కోరిన కోరికలు తీర్చే దేవుడు కాబట్టి ఈ ఊరికి కోరుకొండ అని పేరు వచ్చిందండి. అలాగే మనం దూరం నుంచి చూస్తే ఈ కొండ ఒక ధాన్యపు రాశిలా వేసినట్టుగాను, కుప్ప వేసినట్టుగాను, అలాగే శ్రీచక్రం ఆకారంలోనూ ఉంటుందండి. ఇదిగోండి, ఇది కింద మనం ఇప్పుడు దర్శించుకున్న స్వామి కింద నరసింహస్వామి అండి. ఇక్కడ ఇద్దరు మూర్తులు ఉంటారండి. కింద ఒక గుడి, పైన ఇదిగో మనకి కనబడే పైన ఒక గుడి ఉంటుందండి. కింద గుడిలో నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం ఉంటుందండి. దాన్ని దిగువ నరసింహస్వామి అంటారు. ఈ గుడి కింద నరసింహస్వామిని, దిగువ నరసింహస్వామిని దర్శించుకోవాలంటే పొద్దున్న ఉదయం నుంచి సాయంత్రం వరకు దర్శనం జరుగుతుందండి. కానీ పైన దేవుడిని దర్శించుకోవాలంటే మటుకు మనకి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకునే ఉంటుందండి. ఈ స్వామి పైన కొండ మీద వెలసిన స్వామి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి అని చెప్తారండి. ఆయన 6 అంగుళాల నుండి 9 అంగుళాల సైజులోనే ఉంటుందండి విగ్రహం. అది అంటే మన అరచేతి కన్నా తక్కువ తక్కువ సైజులో ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మెట్లు ఎక్కి మనం ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి పాదాలు ఉంటాయి. పాదాలను దర్శించుకుని మెట్లు ఎక్కి పైకి వెళ్తే మనకి గుడి చుట్టూరా గోడల మీద రామాయణం భారతానికి సంబంధించిన ఘట్టాలు, శిల్పాలు చెక్కి ఉంటాయండి. ఇదిగోండి, ఇది రథయాత్రకు ఉపయోగించే రథం అండి. స్వామివారిని ఈ రథంలో రథయాత్ర చేస్తారు. అలాగే మనం పైన గుడిలో ఈ రామాయణ భారతాలకు సంబంధించిన ఘట్టాలు ఎందుకు చెక్కారంటే, ఆ రోజుల్లో రాముడు వనవాసం చేసేటప్పుడు ఈ స్వామివారిని దర్శించారని చెప్తారండి. అలాగే పక్కనే పాండవుల గుట్ట అని ఒకటి ఉంటుందండి. అక్కడికి పాండవులు వచ్చినప్పుడు కూడా, మనకి భారతంలో పాండవులు వచ్చినప్పుడు కూడా మన ఈ స్వామివారిని దర్శించుకున్నారని చెప్తారండి ఇక్కడ ప్రజలు. అలాగే చూడండి, మనకి తీర్థంలో ఈ చిన్న బాబు గాంధీ మహాత్ముడు వేషం వేసుకుని ఎలా కూర్చున్నాడో. ఇక్కడ ప్రజలందరూ ఈ 5 రోజులు ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నుంచి 5 రోజులు కళ్యాణోత్సవం, రథోత్సవం జరుగుతున్నప్పుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయండి. రోజు అన్నదానం జరుగుతుంది. చుట్టుపక్కల ప్రజలందరూ వచ్చి ఈ 5 రోజులు స్వామివారిని దర్శించుకుని వెళ్తారండి. అలాగే ఈ 5 రోజులు ఇక్కడ తీర్థం జరుగుతుందండి. దీన్నే కోరుకొండ తీర్థం అంటారు. మనకి తెలుగు క్యాలెండర్లో కూడా కోరుకొండ తీర్థం అని రాస్తారండి. మార్చి నెలలో వస్తుంది ఇది. ఈ టైంలో వస్తే ఇంకా స్వామివారిని మనం కన్నుల పండుగగా వీక్షించవచ్చండి. అలాగే ఇక్కడ ఈ ఏకకాల ఏకదర్శనం అండి, అంటే ఏక అర్చన ఏకదర్శనం అండి. అంటే పైన 9 గంటల నుంచి 12 గంటల వరకు మాత్రమే దర్శనం ఉంటుందండి. స్వామివారికి అర్చన చేసిన తర్వాత మనకి దర్శనానికి పంపిస్తారండి. మిగతా టైంలో మనం వెళ్ళినా కూడా మనం స్వామివారిని దర్శించుకోవడానికి ఉండదు. అలాగే స్వామివారు కోరిన కోరికలను తీరుస్తారు కాబట్టి మనకు ఈ కోరుకొండకి తప్పనిసరిగా అందరూ ఒకసారి విజిట్ చేయండి. ఇది రాజమండ్రికి 20 కిలోమీటర్స్ దూరంలోనే ఉందండి. అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ మొక్కు మొక్కుకొని ఈ కొండ ఎక్కుతారండి. కొంతమంది మోకాళ్ళ మీద వచ్చి ఎక్కుతానని మొక్కుకొని కూడా మొక్కు తీర్చుకుంటారు. మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న నవ నరసింహ క్షేత్రాల్లో ఇది కూడా ఒక సుప్రసిద్ధమైన క్షేత్రం అండి. ఇక్కడ మనకి అంతర్వేది ఎలాగో అలాగే ఇది కూడా చాలా ఫేమస్ అండి. అలాగే తెలంగాణలో యాదాద్రి ఎలాగో ఇది కూడా నరసింహస్వామి క్షేత్రం చాలా ప్రసిద్ధమైందండి. కానీ దీనికి ఇంకా అంత గుర్తింపు రాలేదు. త్వరలో దీనికి కూడా అంత గుర్తింపు రావాలని కోరుకుందాము. అలాగే ఇటువైపు మీరు ఎవరైనా సరే రాజమండ్రి వైపు వచ్చినప్పుడు తప్పనిసరిగా ఈ క్షేత్రాన్ని దర్శించండి. అలాగే మీ కోరిన కోరికలను నెరవేర్చుకోండి. అలాగే స్వామివారు ప్రహ్లాద స్వామి వేడుకుంటే నరసింహ అవతారం ఎత్తారు కదండి. అందుకని కోరుకుంటే ఆయన వచ్చారు కాబట్టి మనకి కోరిన కోరికలను తీరుస్తారండి.
ఇవిగోండి తీర్థంలో ఇవన్నీ రకరకాల దుకాణాలు పెట్టి చక్కగా అన్ని రకాలు అమ్ముతారండి. ఇప్పుడు పండగ పచ్చళ్ళ సీజన్ కదండి, చక్కగా పచ్చడి జాడీలు. వీళ్ళ పాపం ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ 5 రోజులు దుకాణాలు వేసుకుని వాళ్ళ అమ్మకాలు చేసుకుని వెళ్తారండి. ఈ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ తీర్థానికి వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఈ వస్తువులన్నింటినీ కొనుక్కుంటారు. ఈ చిన్న చిన్న జేడాలు చాలా ముద్దుగా భలే ఉన్నాయండి. ఇప్పుడు ఎక్కువ ఎక్కువ పచ్చళ్ళు పట్టుకోవట్లేదు కాబట్టి ఇలాంటి చిన్న జాడీల్లో పచ్చళ్ళు చేసుకోవచ్చు. ఇవి పింగాణి బొమ్మలండి. ఇవి కూడా మనం చక్కగా షోకేసుల్లో పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. అలాగే డిప్పీలు చిన్నపిల్లలకి. ఇవన్నీ చూస్తుంటే చక్కగా మన చిన్న చిన్న నాటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయండి. తీర్థాల్లో ఇలాంటివన్నీ పెడతారు. ఇప్పుడంటే షాపింగ్ మాల్స్ వచ్చాయి కానీ అప్పట్లో ఇలాగే తీసి ఇక్కడే కొనుక్కునే వాళ్ళం. ఇదిగోండి ఈ గుడి ఇలాగా కొండ మీద ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఇటు వచ్చినప్పుడు తప్పనిసరిగా స్వామివారిని దర్శనం చేసుకోండి. Okay friends, bye.